ఈరోజు కామారెడ్డి జిల్లా భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యాలయంలో, అదేవిధంగా ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘం కార్యాలయంలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి మరి కరీంనగర్, ఆదిలాబాదు, మెదక్ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి మరి పట్టభద్రులను ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికల సందర్భంగా మరి ఆయనకు అమూల్యమైన నెంబర్ 1 ఓటు వేసి మరి గెలిపించగలరని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి ఆయనకు మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా విద్యారంగ సమస్యలన్నీ కూడా మరి పోవాలంటే ఆయన గెలిపివేయాలని చెప్పి ప్రతి ఒక్క పట్టభద్రుల మీద ఆధారపడి ఉన్నది కాబట్టి విద్యావంతులు, యువకులు, మరి పట్టభద్రులంతా కూడా ఇప్పటికైనా అమూల్య ఓటును ఒకటో నెంబర్ మీద వేసి గెలిపించగలరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు Dasharath, CPI communist party secretary Kamareddy, అదేవిధంగా ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సమైక్య కామారెడ్డి జిల్లా తరఫున కూడా కోరుతా ఉన్నాం.